హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో టమాటా పండు మిరపకాయ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అసలు ఈ టమాటా పండు మిర్చి పచ్చడి అనగానే చాలా మందికి నోట్లో నీళ్లు ఊరుతాయి కదా, అంత రుచిగా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ టమాటా పండు మిర్చి పచ్చడి రెసిపీ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ టమాటా పండు మిర్చి పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ టమాటాలు, 300 గ్రాముల పండు మిర్చి తీసుకున్నానండి. వీటిని నీట్గా 2-3 సార్లు వాటర్ తోటి క్లీన్ చేసిన తర్వాత తడి లేకుండా పొడిగుడ్డతోటి క్లీన్ చేసుకొని ఒక అరగంట పాటు ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. తడి మొత్తం పూర్తిగా ఆరిపోయిన తర్వాత పండు మిర్చికి తొడిమలు తీసేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే టమాటాలు కూడా మెత్తగా లేకుండా బాగా గట్టిగా ఉన్నవి పండినవి తీసుకొని పైన ఉన్న ఈ తెల్ల భాగాన్ని కట్ చేసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. మనం తీసుకున్న టమాటా పండు మిర్చి క్వాంటిటీకి 70 గ్రాముల ఉప్పు తీసుకోవాలండి. ఇక్కడ నేను కల్లుప్పు తీసుకున్నాను. వీలైతే ఈ ఉప్పుని కాసేపు ఎండలో ఎండబెట్టి వాడుకుంటే మనకి పచ్చడి ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. కప్ మెజర్మెంట్స్లో అయితే పావు కప్పుకి 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ ఎక్కువగా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే చింతపండు వచ్చేసి 50 గ్రాముల చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండులో ఈనెలు, పీచు, గింజలు లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని తీసుకోండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. అలాగే 2 మీడియం సైజు వెల్లుల్లి గడ్డలను తీసుకొని ఈ విధంగా పొట్టు తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సగం వెల్లుల్లి తాలింపు వేసేటప్పుడు వేసుకుందాము. అలాగే మిగతా సగం వచ్చేసి పచ్చడి గ్రైండ్ చేసేటప్పుడు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా నీట్గా క్లీన్ చేసుకుని తడి లేకుండా ఆరబెట్టేసుకోండి. ఇప్పుడు ఆవ మెంతిపిండి ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ప్యాన్లోకి 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల ఆవాలు వేసుకోండి. 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల ఆవాలు వేసేసుకొని వీటిని మాడిపోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అంటే ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి 3 లేదా 4 టేబుల్ స్పూన్ల పల్లి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి జస్ట్ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ పచ్చడికి బాగా పండిన టమాటాలు తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ టమాటా ముక్కలు ఈ విధంగా సగం ఉడికిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఇందులోకి మనం ముందే క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. ముద్దగా కాకుండా ఈ విధంగా కొంచెం విడదీసేసుకొని వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా టమాటాలు సగం పైనే మగ్గిన తర్వాత ఇంకా మూత పెట్టకుండా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఇది బాగా దగ్గరగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బాగా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఇంకొంచెం గట్టి పడుతుందంటే దగ్గరగా అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ని పక్కన పెట్టేసి మిక్సర్ జార్లోకి మనం ముందే వేయించుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర ఉన్నాయి కదా, వాటిని వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పండుమిర్చి ముక్కలు వేసుకోండి. అలాగే సగం వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని పల్స్ మోడ్లో 1-2 నిమిషాల పాటు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొద్దిగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పూర్తిగా చల్లారిన టొమాటో పేస్ట్ వేసేసుకోండి. ఈ టొమాటో పేస్ట్ వేసిన తర్వాత లో స్పీడ్లో జస్ట్ ఒక నిమిషం పాటు గ్రైండ్ చేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని టేస్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడిని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసామంటే సంవత్సరం పైన నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొద్దిగా పచ్చడిని తీసుకుని తాలింపు వేసేసుకుంటే సరిపోతుంది. బట్ ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో పచ్చడి చేశాను కాబట్టి మొత్తం పచ్చడికి తాలింపు పెట్టేస్తున్నాను. తాలింపు కోసం ప్యాన్లోకి ఒక కప్పు నిండుగా పల్లి ఆయిల్ వేసుకోండి. పల్లి ఆయిల్ అయితే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక 4-5 ఎండుమిర్చిని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికి ఇవన్నీ చక్కగా వేగిపోతాయి. ఈ వేడి కొద్దిగా తగ్గిన తర్వాత ఇందులోకి మిగిలిన వెల్లుల్లి రెబ్బలను వేసేసుకొని జస్ట్ ఒకసారి కలిపేసేసుకుంటే సరిపోతుంది. వేడి మీద వేసేస్తే వెల్లుల్లి మాడిపోతాయండి. అలాగే ఎండుమిర్చి కూడా బాగా నల్లగా అవుతాయి. కాబట్టి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి తగ్గిన తర్వాత వెల్లుల్లి రెబ్బలను వేసేసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడి వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ మీకు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా తాలింపు మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడి వేసేసుకొని కలిపేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఇంతవరకు ఎప్పుడు ఈ రెసిపీని ట్రై చేయకపోతే పక్కాగా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. రైస్లోకే కాకుండా టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ పచ్చడి కారం పొడికి బదులుగా పండుమిర్చి వేస్ట్ చేస్తాం కదా, ఆ పండుమిర్చి ఫ్లేవర్తో కొద్దిగా కారం కారంగా, కొద్దిగా పుల్లగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.